మన రక్షకుడును విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము హిత్తీయుడైన ఊరియా గురించి కొన్ని విషయాలను మనము తెలుసుకుందాం. దావీదు సైన్యంలో నమ్మకస్తుడు, ఘనత పొందిన సైనికుడు, బత్షెబ భర్త ఈ హిత్తీయుడైన ఊరియా. ఇతని గురించి తెలుసుకోవడానికి ముందు ఇతని వంశం గురించి తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆదికాండము 10వ అధ్యాయము 15వ వచనం ప్రకారము కనాను అనగా హాము కుమారులో హేతు అనేవాడు ఒకడు. ఇతని సంతానమే హిత్తీయులుగా పిలువబడ్డారు. కనాను ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా ఇయ్యబడక మునుపు ఈ హిత్తీయులు అక్కడే స్థిర నివాసం చేశారు. అబ్రహామును దేవుడు పిలిచి కనానుకు పంపిస్తాడు. కనానులో అబ్రహాము కొన్ని రోజులు నివసిస్తుంటాడు, కానీ స్వాస్థ్యంగా పొందలేదు. అబ్రహాము కాలంలో ఈ హిత్తీయులను హేతు కుమారులని పిలిచారు. శారా చనిపోయినప్పుడు అబ్రహాము సమాధి కోసం స్థలం కొన్నది వీరి దగ్గరే. ఇస్సాకు కుమారుడైన ఏశావు ఈ హిత్తీయురాలిని వివాహం చేసుకున్నాడు. వీరు ఇస్సాకునకు రిబ్కాకును మనోదుఖం కలిగిస్తూ వచ్చారు. కారణం, ఈ హిత్తీయులు బహుదేవతారాధన చేయువారు. ఇస్సాకు సంతానం కుటుంబము యెహోవాను సేవించువారు కాబట్టి ఈ హేతు కుమార్తెల ప్రవర్తన వృద్ధాప్యమందున్న వారికి దుఃఖమును కలిగించింది. ఇశ్రాయేలు కనాను దేశంలో ఉన్న 7 జాతుల వారిని వెళ్ళగొట్టి వారి దేశంను ఆక్రమించుకున్నారు. ఆ 7 జాతుల వారిలో ఈ హిత్తీయులు కూడా ఒకరు. వీరు ఇశ్రాయేళ్ల కంటే బలవంతులని దేవుడు చెప్పారు. వీరు కొండ ప్రాంతాల్లో నివసించేవారు. వీరిని జయించడం బహు కష్టతరం. మైదానంలో లోయల్లో ఉన్న వారిని జయించడం అంత సులువు కాదు. శత్రువులు కొండ ఎక్కే లోపే బాణాలు వదిలి చంపేస్తారు. వీరిని చంపకుండా తరిమేస్తే ప్రక్కలో ముళ్ళు వలె ఉంటారు. ఇశ్రాయేలుల హృదయములను యెహోవా దేవుని మీద నుండి విగ్రహారాధన వైపు త్రిప్పివేయగలిగేవారు గనుక వారినందరినీ సంహరించమని దేవుడు చెప్పాడు. అయితే ఇశ్రాయేలు వీరిని పూర్తిగా చంపకుండా బ్రతకనిచ్చారు. వారితో మంచి సంబంధాలను పెట్టుకొని ఒకరికొకరు కుమార్తెలను కుమారులను ఇచ్చి వివాహాలు చేసుకున్నారు. వారి దేవతలకు కూడా నమస్కరించారు. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయంలో ఈ విషయాలను మనము చూడవచ్చు.
హిత్తీయులు ఇశ్రాయేలుకు శత్రుజనాంగం. దేవుడు వారిని నిర్మూలం చేయమన్నాడు. కానీ దావీదు రాజు సైన్యంలో కొంతమంది హిత్తీయులు కూడా ఉన్నారు. వారిలో ఘనత వహించిన ఇద్దరి పేర్లు దావీదు రాజు సైన్యంలో వ్రాయబడ్డాయి. వారిలో ఒకడే ఈ ఊరియా. ఇక్కడ మనకు ఒక ప్రాముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. హిత్తీయులు ఇశ్రాయేళ్లకు శత్రుజనాంగమైనప్పుడు హిత్తీయుడైన ఊరియా ఇశ్రాయేలీయుడైన దావీదు సైన్యంలో ఎలా చేరాడు? జాగ్రత్తగా గమనించినట్లయితే కొన్ని కారణాలు మనకు కనబడతాయి. హిత్తీయుల కుమార్తెలను, కుమారులను ఇశ్రాయేలు వివాహం చేసుకోవడం వలన బంధుత్వం ద్వారా ఊరియా ఇశ్రాయేళ్లలో చేర్చబడ్డాడు. మరో కారణం, ఇశ్రాయేలు హిత్తీయులను ఓడించి వారికి బానిసలుగా చేసుకోవడం వలన లొంగిపోయి హిత్తీయులలో బలవంతులు సైన్యంలో చేర్చబడి ఉంటారని కొందరి అభిప్రాయం. ఇంకో కారణం కూడా ఉంది. దావీదు సౌలు చేత తరమబడినప్పుడు అతని యొద్దకు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానంగా నుండు వారందరూ వచ్చారు. వారందరికీ దావీదు అధిపతి అయ్యాడు. ఈ విషయాన్ని మనం మొదటి సమూయేలు 22వ అధ్యాయము 2వ వచనంలో చూడవచ్చు. వచ్చిన 400 మందిలో ఈ ఊరియా కూడా ఉండి ఉండవచ్చు. కారణం ఏదైనప్పటికీ ఊరియా ఇప్పుడు దావీదు సైన్యంలో ఉన్నాడు. ఇప్పుడు హిత్తీయుడగు ఊరియా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఊరియా హిత్తీయుడు, బహుదేవతారాధన చేసే వంశం నుండి వచ్చినవాడు. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేళ్ల సైన్యంలో చేర్చబడ్డాడో యెహోవా ఆరాధికుడిగా మార్చబడ్డాడు. ఊరియా ఒక అంకితమైన సేవకుడు. దావీదు కాలంలో బహుగా యుద్ధాలు జరిగేవి. ఎప్పుడు శత్రు సైన్యంతో యుద్ధమే. హిత్తీయులు కూడా శత్రువులే. ఊరియా ఇశ్రాయేళ్ల సైన్యం పక్షంగా ఉండి తన పితరుల వంశం ఏమైనా సరే యుద్ధం చేయడానికి వెనుకాడనివాడు. ఊరియా తన కర్తవ్యంను సక్రమంగా నెరవేర్చాడు. ఇప్పుడు కేవలం ఇశ్రాయేళ్ల సైనికుడే కాదు, దావీదు యొక్క 37 మంది శక్తివంతమైన, ఘనత వహించిన, శ్రేష్టమైన యుద్ధ పురుషుల్లో ఒకడు. అంటే ఇంతకుముందు జరిగిన యుద్ధాల్లో ప్రత్యేకమైన విజయాలు ప్రదర్శించాడు. ఊరియా తన నాయకులకు మరియు తన దేశమైన ఇశ్రాయేళ్లకు కట్టుబడి ఉండేవాడు. దావీదు యుద్ధం చేస్తున్న ఊరియాను పిలిచి ఇంటికి వెళ్ళి సేద తీరమని చెప్పినప్పుడు ఇంటికి వెళ్లకుండా రాజనగర ద్వారమందు పడుకున్నాడు. మద్యం మత్తులో కూడా తన కర్తవ్యంను మర్చిపోనివాడు. ఇంటికి ఎందుకు వెళ్ళలేదని దావీదు అడిగినప్పుడు తన కర్తవ్యంను గురించి వివరించాడు. మందసంను ఇశ్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగను
భోజనపానములు చేసి.
నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేనలాగున చేయువాడను కానని దావీదుతో చెప్పినవాడు. ఊరియా తను నమ్మిన సిద్ధాంతంపై నిలబడువాడు. రాజు ఇంటికి వెళ్ళి పడుకోమంటే నేనలాగు చేయువాడను కాను అని చెప్పాడు. రాజు త్రాగుబోతునిగా చేసిన యుద్ధకాలంలో ఇంటికి వెళ్ళకూడదనే తన నమ్మకమునకును విలువనిచ్చినవాడు. రాజు మాటను అతిక్రమిస్తే మరణం తప్పదని తెలిసినా తాను నమ్మిన సిద్ధాంతంపై నిలబడ్డాడు. 2 రోజులు కూడా అలాగనే చేశాడు. ఊరియా నమ్మదగినవాడు. ఊరియా మరణవార్తను స్వయంగా ఊరియాకే లేఖ ఇచ్చి యోవాబుకు పంపించాడు రాజు. ఊరియా ఇంత నమ్మకస్తుడు కాకపోతే మరణలేఖను ఊరియాకే ఇచ్చి పంపిస్తాడు దావీదు? లేఖలో ఏముందో కూడా చూడనంత నమ్మకస్తుడని దావీదుకు తెలుసు. అంతే నమ్మకంగా తన మరణవార్తను లేఖను తానే స్వయంగా యోవాబుకు తెచ్చి ఇచ్చాడు. ఊరియా విధేయత గలవాడు. దావీదు పిలవగానే వచ్చాడు. పొమ్మనగానే మళ్ళీ యుద్ధానికి వెళ్ళిపోయాడు. యుద్ధం ముమ్మరంగా జరుగుతున్న చోటికి యోవాబు పంపినప్పుడు కానీ, ధైర్యవంతులకు విరోధంగా పోరాడుటకు ముందు వరుసలో నిలిపినప్పుడు కానీ ఎదురు ప్రశ్నించకుండా యోవాబు మాటకు విధేయత చూపాడు. తనకంటే బలవంతులు ధైర్యవంతులు ఉన్న చోటికి ముందు వరుసలో ఉంటే చనిపోతాడని తెలిసినా యోవాబు మాటకు విధేయత చూపినవాడు. మరణంలో కూడా నమ్మకస్తుడిగా విధేయునిగా ఉన్నవాడు. ఇన్ని మంచి గుణములు ఉన్నవాడు కూడా దావీదు వేసిన పథకంలో మరణమయ్యాడు. దావీదు ఎందుకని ఈ ఊరియాను చంపాడు? ఊరియా భార్య అయిన బెహత్షబాను మోహించిన దావీదు ఊరియాను చంపి అతని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. దేవుని హృదయానుసారుడిగా దావీదు పిలువబడినప్పటికీ ఊరియా విషయంలో బహుఘోరమైన పాపం చేశాడు. ఈ పాపమే దావీదు పతనానికి కారణమయ్యింది. శత్రు జనాంగం నుండి బయటకు వచ్చి ఇశ్రాయేళ్ల పక్షంగా, యెహోవా పక్షంగా నిలబడి బైబిల్ గ్రంథం మందే కాదు, దేవుని దృష్టిలో కూడా ప్రత్యేకమైన స్థానంను సంపాదించాడు ఊరియా. ఎవరి కోసమైతే దావీదు ఊరియాను చంపించాడో ఆమెను దేవుడు దావీదు భార్యగా చూడలేదు. బెహత్షెబా భర్తగా దావీదును పిలువలేదు. ఊరియా భార్య అయిన బెహత్షెబా అనే దేవుడు కొత్త నిబంధనలో వ్రాయించాడు. ఊరియాను గురించినటువంటి ఈ విషయాలు మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.